నాలుగవ అధ్యాయం, దేవునితో సహవాసం. ఉదయం ఆలస్యంగా నిద్రలేచే అలవాటు నాది. కానీ ఇప్పుడు వేకువతోనే లేస్తున్నాను. మనసు చాలా ఆహ్లాదంగా ఉంటుంది. దేవునితో సహవాసం చేయడానికి ఆయన ఎంతో దగ్గరగా ఉంటున్నాడు. నేను చెయ్యి చాపి ఆయనను అందుకొనగలను అనిపిస్తుంది. డాక్టర్ ఏ డబ్ల్యూ టోజర్ బోధించినట్లు దేవుని సన్నిధిని అనుభవించుట అనే సత్యాన్ని ఇప్పుడు నా జీవితంలో అలవర్చుకుంటున్నాను. ఇంతవరకు భూమి మీద నన్ను తృప్తిపరిచిన వాటన్నిటికన్నా అత్యధికంగా దేవుని సన్నిధి నన్ను తృప్తిపరిచింది. దేవునితో సహవాసం వర్ణింపలేని గొప్ప ఆనందం. ఇసబెల్ కున్, బైసెర్చింగ్ నుండి. ఏ దేశపు వారైనప్పటికీ క్రైస్తవులు చైనా దేశంలో చాలా విమర్శలకు, కష్టాలకు పాలయ్యారు. జెఫ్రీ బుల్ అనే మిషనరీ కమ్యూనిస్టుల చేతిలో మూడు సంవత్సరాలు కారాగార శిక్ష పొందాడు. ఏ విధముగా తిరుగుబాటుదారులు ఆయనను హింసించారో తెరువబడిన ఇనుప తలుపులు అను పుస్తకంలో చెప్పాడు. చు చున్ కింగ్ ఒక రాత్రి నాలుగు వందల మందిని అరెస్ట్ చేశాడు. జైళ్లన్నీ నిండిపోయాయి. ఈ భయంకర పరిపాలనలో తండ్రులు కుమారులను, కుమారులు తండ్రులను, తల్లులు కుమార్తెలను, కుమార్తెలు తమ భర్తలను, అన్నదమ్ములను అప్పగించారు. బుల్గారితో ఉన్న ఒక ఖైదీ ఇలా చెప్పాడు. ఆయన వేలాది ప్రజలు హాజరైన ఒక కమ్యూనిస్ట్ మీటింగ్కి వెళ్ళినప్పుడు భూమి మీద నుండి తుడిచిపెట్టవలసిన ప్రజలు వీరే అని కొంతమందిని చూచి అల్లరి చేయగా అక్కడికక్కడే అరవై ఎనిమిది మందిని చంపేశారు. బుల్గారిని ఉరితీస్తామంటూ దినదినము బెదిరించారు. ఆయన చాలా ధైర్యంగా ఉన్నాడు. ఆయన బ్రతికి ఉన్నా చంపబడుతున్నా తన పెదవులు మాత్రం యేసు నామాన్ని ఉచ్చరించాలన్నదే తన ప్రార్థన. ఆయన బైబిల్ గ్రంథం తన వద్ద లేనప్పటికీ, సహవాసం లేనప్పటికీ, చీకటి కొట్టులో ఏకాంతముగా వేయబడినప్పటికీ దేవునితో సహవాసం చేస్తూ విశ్వాసంలో అభివృద్ధి పొందాడు. అందుకు కారణం క్రమబద్ధంగా వాక్యాన్ని గుర్తుకు తెచ్చుకుని ధ్యానించడమే. ఆయన ఆధ్యాత్మిక శక్తికి రహస్యం అదేనని ఆయన నమ్మకం. నాకు బైబిల్ ఉంది, నాకు క్రైస్తవ స్నేహితులు దొరికారు, నేను ఖైదీని కాను, విద్యార్థిని మాత్రమే. అయినప్పటికీ దేవునితో సహవాసం నాకు ఎంత అవసరమో అన్న విషయం క్రమేపీ నాకు అర్థమవుతుంది. అది లేకుంటే చైనా దేశాన్ని ఉప్పెనలా ముంచెత్తుతున్న విప్లవంలో నా విశ్వాసం కూడా కొట్టుకొని పోయేదే. అలాగని దేశాభిమానము లేదని కాదుగాని ప్రప్రథమంగా నా భక్తి విశ్వాసాలు చైనా దేశం మీద గాని, దేశంలో తలెత్తిన విప్లవం మీద గాని, పాశ్చాత్య దేశ పద్ధతుల మీద గాని లేవుగాని నా రక్షకుడైన క్రీస్తు మీదనే ఉన్నాయి. నా కుటుంబమంతా కలిసి ఒకే చోట ఉంటే ఎంతో బాగుండును. నా తండ్రి, సోదరుడు మైకెల్ హాంకాంగ్లో చాలా కష్టాలు పడుతున్నారు. తమ్ముడు మార్టిన్ ఎక్కడో ఉద్యోగం చేసుకుంటున్నాడు. నా తల్లి, చెల్లి రూబీ ఇంటి దగ్గరే ఉన్నారు. వారు కూడా షాంఘైకి వస్తే బాగుంటుందని ప్రార్థించాను. కారణం, ఇక్కడ అట్టే నిర్బంధాలు లేవు. ఇది హాంకాంగ్కు కాస్త దగ్గరగా ఉంది.
పంతొమ్మిది వందల యాభై మూడో సంవత్సరంలో నవంబర్ నెలలో నా తల్లి రూబీ వెయ్యి మైళ్ళు ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చారు. ఈ విధంగా ఇల్లు వాకిళ్ళు వదిలి రావలసి వచ్చినందుకు వారేం బాధపడలేదు. మైకెల్కు ఇలా రాశాను. ఈ మధ్యాహ్నం అమ్మని రూబీని కలుసుకోవడానికి బయలుదేరాను. నేను ఎంత సంతోషంగా ఉన్నానో చెప్పలేను. ఇంత పెద్ద ప్రయాణం చేసినప్పటికీ అమ్మ నీరసంగా ఉన్నట్లు కనిపించలేదు. అందుచేత ప్రభువుకు ఎంతో కృతజ్ఞతలు చెల్లించాను. ఎన్నో బండ్లు మారవలసి వచ్చింది. ఎనిమిది గంటలు లేటు. వారిని తిన్నగా నేను ఉంటున్న సహోదరి ఇంటికి తీసుకెళ్లాను. ఆమె చాలా దయతో ఆహ్వానించింది. దగ్గరలో ఉన్న పోలీసు సిబ్బందికి వారి రాక గురించి చెప్పవలసి వచ్చింది. ఈ విషయంలో ఏమీ సమస్య లేదు. నే మేము భయపడినప్పటికీ ప్రభువును ప్రార్థించాము. దేవుడు ఆశ్చర్యకరంగా సహాయం చేశాడు. ఆయన మంచిదేది దాచుకోడు. ఆయన మన తండ్రి. ఆయన నడుపుదలను నేను మరువజాలను. నాకు ఇక్కడ సమయమేమీ చాలడం లేదు. ఒకవైపు పాఠాలు, మరోవైపు కళాశాల సహవాస కూటాలు, ఆ తర్వాత హాస్టల్లో చదువు. ఈ విధంగా కాలం గడిచిపోతోంది. సోమవారం, మంగళవారం, గురువారాలు ప్రార్థనా సమావేశాలున్నాయి. బుధవారం సహవాస సాక్ష్యముల కూటము, శుక్రవారం బైబుల్ స్టడీ, ఉదయకాలపు ప్రార్థనలు మామూలే. మా సహవాసంలో సువార్త సమావేశాలు జరిపించాలని భావించాము. దాని గురించి ప్రార్థించు. మేము అసాధ్యమైనది తలపెట్టాం. మా తోటి విద్యార్థులకు సువార్త చెప్పవలసిన బాధ్యత మా మీద ఉంది. ఈ పని మేము మా స్వశక్తి మీద ఆధారపడి చేయడం లేదు. చాలా ఏర్పాట్లు చేయవలసి వచ్చింది. ఇంతవరకు ఎవరూ ఆటంకపరచలేదు. ఫార్మసీ డాబా మీద ఉదయకాలపు ప్రార్థనా కూటాలు జరిగేవి. ఉదయం ఆరు గంటలకు ఇరవై లేక ఇరవై ఐదు మంది వచ్చేవారు. శీతాకాలంలో చాలా చలిగా తడితడిగా ఉండేది. కానీ మేము సుఖానికి తీరికకు పిలువబడ్డవాళ్లం కాము. ఉదయకాల మోకాళ్ళుని ప్రార్థన చేసే స్వేచ్ఛ ప్రస్తుతానికి ఉంది. కానీ ఈ స్వాతంత్రం ఇలా ఎంతకాలం కొనసాగుతుందో మాకు తెలీదు. నా విశ్వాసం సన్నగిల్లుతుంది. ఈ ఉదయం మీరంతా నా కోసం ప్రార్థించండి అని ఒకరు చెప్పేవారు. మరొకరు, నిన్న నేను శోధనలో పడిపోయాను, ప్రభు కొరకు నిలబడలేకపోయాననే దిగులుతో ఉన్నాను, నన్ను జ్ఞాపకం చేసుకోనండి అని చెప్పేవారు. నా కుటుంబం గురించి ప్రార్థించండి అని నేనడిగేదాన్ని. మా ప్రార్థనలు దేవుని సన్నిధికి చేరేవి, మమ్మను దేవునికి సన్నిహితంగా చేసేవి. అంతేకాక మేమంతా కూడా సన్నిహితులైపోయేవాళ్ళం. పంతొమ్మిది వందల యాభై మూడో సంవత్సరం క్రిస్మస్ రోజున మైకిల్కి ఈ విధంగా రాశాను. క్రిస్మస్ శుభాకాంక్షలు పంపిస్తున్నాను. షాంఘైని ఇతర ప్రదేశాలతో పోల్చి చూస్తే క్రిస్మస్ వేడుకలు ఎక్కువగానే ఉన్నాయి. చర్చు బయట క్రిస్మస్ చెట్టు చూచి ఎంతో ఆనందించాను. నిన్న మేము ఒక క్రొత్త హాస్టల్లోనికి మారాము. మేము ఏడుగురం కలిసి ఒక గదిలో ఉన్నాము. వారిలో నేనొక్కదానినే క్రైస్తవురాలను. ఒక విషయం ఏమిటంటే, ఒక వారం రోజుల క్రితమే నా పాత రూమ్మేట్ ఒక ఆమె నేను క్రైస్తవురాలనని నాకు చెప్పడానికి సాహసించింది. నేను ప్రార్థన చేయడం, బైబిల్ చదవడం చూసి ధైర్యం తెచ్చుకుంది. ఆమె మాటలకు నా సంతోషం అవధులు దాటింది. ఆ సంగతి ఆమె ఇంకాస్త ముందుగా ఎందుకు చెప్పలేదా అని ఆలోచించాను. అందుకు కారణం నా సాక్ష్యం ఇంకా బలంగా లేదని నాకు అర్థమయ్యింది. నేను ఇంకా ఎక్కువ ప్రేమ చూపించి ఉంటే ఎంతో బాగుండేది.
నీవు క్రైస్తవురాలువా కావా అని కనిపించిన వారందర్నీ అడగలేము, అది అసాధ్యం. మా క్లాసులో ఐదుగురు విశ్వాసులున్నారని ఇంతకు ముందు వ్రాశాను. ఇప్పుడు మరో ఇద్దరు కలిశారు. మా క్లాసు సహవాస కూటాలు జరుగుతూ ఉన్నాయి. ఈ క్రైస్తవ సహవాసం ద్వారా కాలేజీ విద్యార్థుల మధ్య క్రొత్త సంవత్సరంలో మూడు దినాలు సువార్త సమావేశాలు జరిపిస్తాం. మేమందరం కూడా అన్యులను ఈ మీటింగులకు తీసుకురావటానికి ప్రయత్నం చేయవలసి ఉంది. నా జీవితము ఇతరులు క్రీస్తు దగ్గరకు రాకుండా అడ్డుగా ఉండకూడదని నా ప్రార్థన. నా జీవిత సాక్ష్యం ఎంత ప్రాముఖ్యమో ఇప్పుడు మరింతగా గుర్తిస్తున్నాను. బైబుల్ స్టడీకి ఎఫెసీ పత్రికను ఎంపిక చేసుకుని ప్రారంభించాము. ఈ ఉత్తరము అమెరికా రెడ్ క్రాస్ వారి కాగితం మీద వ్రాశాను, లేకపోతే అది హాంకాంగ్ చేరదు. ఈ కాగితం వీధిలో కొన్నాను. సెలవు దినాల్లో షాంఘై పట్టణాన్ని, దానిలోని షాపులు మొదలైనవి చూచేదాన్ని. సాధారణంగా ఇలా తిరగడానికి సమయం ఉండేది కాదు. ఇది బాగా జనసాంద్రత కలిగిన నగరం. మరొక ఉత్తరం రాశాను. గత మూడు వారాల నుండి మాకు చాలా అలసటగా ఉంది. ఎక్కువగా చదువుకోవాల్సి వస్తుంది. పాఠాలన్నీ కొత్తవే. నేను తెల్లవారుజాముననే లేవలేకపోతున్నాను. ఉదయం ఐదున్నర నిమిషాలకే లేచేలా ప్రార్థించండి. ఈ విధంగా లేవడం కష్టమైన పనే, అయినప్పటికీ లేచి తీరాలి. ఏ రోజుకా రోజు జీవించడానికి శక్తి పొందాలంటే దైవవాక్యం, ప్రార్థన ఎంతో ముఖ్యం. కనీసం ఒక అరగంట లేక ముప్పావు గంట దేవుని సన్నిధిలో గడపాలి. ఆరు నలభై ఐదు నిమిషాలకు వ్యాయామం, ఏ ఉదయం ఏడున్నర గంటలకు క్లాసులకు వెళ్ళాలి. ప్రతి ఉదయం కూడా ఈ విషయాలన్నింటిలో ప్రభు నన్ను నడిపిస్తున్నాడు. అందుకు స్తోత్రం. నేను బలహీనురాలనైనా ఆయన ఈ విధంగా నాకు సహాయం చేస్తున్నాడు. నా క్లాసులో ఉన్న ఏడుగురు విశ్వాసులు మా తరగతిలోని వారి రక్షణ కోసం ప్రత్యేకంగా ప్రార్థించాలని కోరారు. వారమంతా కళాశాల సహవాసానికి కూడుకుంటున్నాం కదా, కనుక ఉదయం ఇంటర్వెల్లో పది నిమిషాల కాలాన్ని అందుకు వినియోగించాలని నిశ్చయించుకున్నాం. కనుక మా కోసం నీవు కూడా ప్రార్థించు. మన స్వగ్రామంలో ఉన్న సహోదరులను నీవు మర్చిపోవడం లేదని నాకు తెలుసు. వారి గురించి ఆలోచించినప్పుడల్లా వారు నాతో ఈ పందెపు రంగంలో పాలిభాగస్తులే అనిపిస్తుంది. మనం ఒకరినొకరం హెచ్చరించుకోవాలి. ఈ పందెం ఏమీ సులువు కాదు. ఈ పందెం అంతకంతకు కష్టమైపోతోంది. ముఖ్యంగా పూర్వం ఎందరో క్రైస్తవులుగా ఉంటూ ఇప్పుడు విశ్వాసఘాతకులైపోయారు. వారి వల్ల వచ్చే శోధనలు మరీ కష్టం. కనుక నా సిలువ కన్నా మన గ్రామంలో ఉన్న వారి సిలువే మరీ భారమైనది. వారు నా జీవితానికి పునాది వంటి వారైనందుకు దేవునికి స్తోత్రాలు. సులువుగా పడిపోతాననే కాబోలు దేవుడు నన్ను ఆ గ్రామం నుండి ఇక్కడికి నడిపించాడు. క్రైస్తవ విద్యార్థులమైన మన ముఖ్య ఆశయం మనం ప్రభువుతో నడవడమే కావాలి. ఆయనతో మాట్లాడుతూ నిద్రపోవాలి. రోజంతా ఆయన సన్నిధిలో ఉండాలి. మనం పరిశుద్ధతతో జీవితాన్ని ప్రతిదినం ప్రారంభించి ఆయన మీద ఆధారపడి ఉండాలి. ఈ రకంగా ఉండచూస్తున్నప్పుడు చాలా చిక్కులు ఎదురయ్యాయి. ఇవి చీకటి రోజులు. ఉదయమే లేచి నా మంచం మీద నుండి దే చీకటితోనే దేవుని వాక్యం చదవడం సాధ్యం కావడం లేదు. నా కిటికీకి బయట ఉండే లైటు పనిచేయడం లేదు. గది లోపల లైటు వేయడానికి వీల్లేదు, ఎందుకంటే నిద్రపోయేవారు లేస్తారు. నెమ్మదిగా నా పడక మీద నుండి లేచి ఏదో ఓ మూలకు వెళ్ళి అక్కడున్న గ్రుడ్డి వెలుతుర్లో దేవుని వాక్యం చదవగలుగుతున్నాను. గంట కొట్టిన వెంటనే లేచి లైటు వేయవచ్చు, కానీ అప్పుడు ఎంత గందరగోళంగా ఉంటుందో నీవు ఊహించు. వర్షం లేనప్పుడు, మంచు కురవనప్పుడు బయట చల్లని గాలిలో కూర్చోవడం నాకు ఇష్టం. అటువంటి చోటనే కూర్చుని ఈ ఉత్తరం రాస్తున్నాను. ఇజబెల్ కూన్ చెప్పినట్లే వేకుజామున దేవుని సన్నిధిలో గడపడం ఎంత సంతోషమో వర్ణించలేను. క్రీస్తు నాకు ఎంత దగ్గరగా ఉన్నాడంటే చెయ్యి చాపితే నేను ఆయన తాకగలిగినట్లుగా ఉన్నాడు. ప్రార్థన. దేవా, నా దేవుడవు నీవే. వేకువనే నిన్ను వెతుకుతును. నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని నీ పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో కనిపెట్టుచు నీ తట్టు కనిపెట్టియున్నాను. నీళ్లు లేక ఎండియున్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొని ఉన్నది. నీ మీది ఆశ చేత నిన్ను చూడవలెనని నా శరీరము కృషించుచున్నది. నీ కృప జీవము కంటే ఉత్తమము. నా పెదవులు నిన్ను స్తుతించును. నా మంచం మీద నిన్ను జ్ఞాపకం చేసుకుని రాత్రిజాములయందు నిన్ను ధ్యానించినప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది. ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానము చేయుచున్నది. కాగా నా జీవితకాలమంతయు నేను ఇలాగున నిన్ను స్తుతించెదను. నీ నామమును బట్టి నా చేతులెత్తెదను. నీవు నాకు సహాయకుడివై ఉంటివి. నీ రెక్కల చాటున శరణుజొచ్చి ఉత్సాహధ్వని చేసెదను. నా ప్రాణము నిన్ను అంటి వెంబడించుచున్నది. నీ కుడిచేయి నన్ను ఆదుకొనుచున్నది. కీర్తనలు అరవై మూడో అధ్యాయం ఒకటి నుంచి ఎనిమిది వచనములు.